శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
సుందరకాండము ముప్పది తొమ్మిదవ సర్గము. శ్రీరామునకు సీతా సందేశము, ఆంజనేయుడు ఆమెను ఓదార్చుట, వానరుల సముద్రతరణ విషయమున సీతాదేవికి గల సందేహము, మారుతి దానిని నివారించుట. మణిం దత్వా తతః సీతా హనుమంతమధాబ్రవీత్ అభిజ్ఞానమభిజ్ఞాతం ఏతద్రామస్య తత్వతః.
శిరో శిరోభూషణమును ఇచ్చిన పిమ్మట సీతాదేవి హనుమంతునితో ఇట్లు నుడివెను. శ్రీరాముడు ఈ ఆనవాలను పూర్తిగా గుర్తింపగలడు. మణిం దృష్ట్వా తు రామో వై త్రయాణాం సంస్మరిష్యతి వీరో జనన్యా మమ చ రాజ్ఞో దశరథస్య చ. వీరుడైన శ్రీరాముడు ఈ మణిని చూచిన వెంటనే నా తల్లిని, నా తండ్రి అయిన జనకుని, దశరథ మహారాజును సంస్మరించును. అట్లే నన్నును గుర్తుకు తెచ్చుకొనగలడు. స భూయస్త్వం సముత్సాహే చోదితో హరిసత్తమ అస్మిన్ కార్యసమారంభే ప్రచింతయ యదుత్తరం త్వమస్మిన్ కార్యనిర్యోగే కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. ఓ కపివరా, మరలా ఉత్సాహమును పొందినవాడవై ఈ కార్యసిద్ధికై అనంతర కర్తవ్యమును ఆలోచింపుము. ఓ కపీశ్వర, ఈ కార్యనిర్వహణమునకు నీవే తగిన వాడవు. ఓ మారుతి, నడుము బిగించి నా దుఃఖములను తొలగించుటకు పూనుకొనుము. తస్య చింతయ చింతయతో యత్నో దుఃఖక్షయకరో భవేత్. స తథేతి ప్రతిజ్ఞాయ మారుతిర్భీమ విక్రమః శిరసా వంద్య వైదేహీం గమనాయోపచక్రమే. నీవు బాగుగా ఆలోచించి ప్రయత్నించినచో నిజముగా నా దుఃఖములు దూరమగును. పిమ్మట మిక్కిలి పరాక్రమశాలి అయిన ఆ మారుతి అట్లే చేయుదును అని ప్రతిజ్ఞ చేసి వైదేహికి శిరసా ప్రణమిల్లి వెళ్ళుటకు ఉపక్రమించెను. జ్ఞాత్వా సంప్రస్థితం దేవీ వానరం మారుతాత్మజం బాష్పగద్గదయా వాచ మైథిలీ వాక్యమబ్రవీత్. వాయుస్థుడైన హనుమంతుడు బయలుదేరుచున్నట్లు తెలుసుకొని సీతాదేవి కంటనీరు పెట్టుచు గద్గద స్వరంతో ఇట్లు వచించెను. హనుమాన్ కుశలం బ్రూయః సహితో రామలక్ష్మణౌ సుగ్రీవం చ సహామాత్యం సర్వాన్ వృద్ధాంశ్చ వానరాన్ బ్రూయాస్త్వం వానరశ్రేష్ఠ కుశలం ధర్మ సంహితం. ఓ హనుమంతుడా, రామలక్ష్మణులిద్దరికిని అమాత్యులతో కూడిన సుగ్రీవునకును నేను వారి క్షేమ సమాచారములను అడిగినట్లు తెలుపుము. ఓ వానరశ్రేష్ఠ, ఇంకనూ వృద్ధులైన భల్లూక వానరులందరికీ ధర్మక్రమమును అనుసరించి వారి వారి కుశలములను అడిగినట్లు తెలుపుము. యథా సచ మహాబాహుః మాం తారయతి రాఘవః అస్మాద్దుఃఖాంబు సంరోధ రోధాత్ త్వం సమా సమాధాతుమర్హసి. ఆజానుబాహు బాహువైన రాఘు రాఘవుడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి ఉద్ధరించినట్లు చేయుటకు నీవే తగినవాడవు. జీవంతీం మాం యథా రామ సంభావయతి కీర్తిమాన్ తత్తథా హనుమాన్ హనుమన్ వాచ్యం వాచ ధర్మమవాప్నుహి. ఓ మారుతి, ధర్మ పరిరక్షకుడు అని వాసిగాంచిన శ్రీరాముడు నన్నాదుకొని నా ప్రాణములను నిలుపునట్లు తగిన విధముగా విన్నవించి నీవు పుణ్యము కట్టుకొనుము.
నిత్యముత్సాహయుక్తాశ్చ వాచశ్రుత్వా మయేరితాః వర్ధిష్యతి దశర దాశరథేః పౌరుషం మదవాప్తయే. అనుక్షణము ఆయనలో ఉత్సాహమును నింపు నా మాటలను విన్న పిమ్మట శ్రీరామునకు నన్ను పొందుటకై పౌరుషము ఇనుమడించును. మత్సందేశయుతా వాచః త్వత్తః త్వత్తః శ్రుత్వైవ రాఘవః పరాక్రమ విధిం వీరో విధివత్ సంవిధాస్యతి. నా సందేశముతో కూడిన ఈ మాటలను నీ వలన వినినంతనే వీరుడైన శ్రీరాముడు తన పరాక్రమమును ప్రకటించుటకు తగిన రీతి నిర్ణయింపగలడు. సీతాయా వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజః శిరస్యంజలి మాధాయ వాక్యముత్తరమబ్రవీత్. వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవి పలికిన వచనములను విని వినమ్రుడై ఆమెకు నమస్కరించి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. క్షిప్రమేష్యతి కాకుత్సో హరివృక్ష ప్రవరైర్వృతః యస్తే యుధి విజిత్యారీన్ శోకం వ్యపనయిష్యతి. శ్రీరాముడు భల్లూక వానర యోధులతో కూడిన వాడై శీఘ్రముగా ఇచ్చటికి రాగలడు. ఆ స్వామి యుద్ధమున శత్రువీరులను తునుమాడి నీ దుఃఖమును రూపుమాపగలడు. నహి పశ్యామి మర్త్యేషు నా సురేషు సురేషు వా యస్తస్య క్షిపతో బాణాన్ స్థాతుముత్సహతేగ్రతః. శ్రీరాముడు బాణములను వేయునప్పుడు ఆయనకు ఎట్ట ఎదుట నిలబడుటకు సాహసింపగలవానిని మనుష్యులలో గాని సురాసురులలో గాని నేను ఇంతవరకు చూడలేదు, ఇక ముందు చూడబోను. అప్యర్కమసి పర్జన్యం అపి వైవస్వతం యమం సహి షోఢుం రణే శక్తః తవ హేతోర్విశేషతః. ఆ ప్రభువు రణరంగమున తీక్షణ కిరణుడగు సూర్యునైనను ఇంద్రునైనను సూర్యపుత్రుడనైనను సూర్యపుత్రుడైన ఆ యముని సైతము ఎదిరింప గల సమర్థుడు. ఇక నీ నిమిత్తముగా అయినచో చెప్పవలసిన పని ఏమి? సహి సాగర పర్యంతాం మహీం శాసితుమీహతే త్వన్నిమిత్తో హి రామస్య జయో జనకనందిని. శ్రీరాముడు సముద్రములే ఎల్లలుగా గల ఈ సమస్త భూమండలమును పాలింపగోరుచున్నాడు. ఓ జానకి, నీ నిమిత్తముగా ఆయనకు జయము తప్పక కలుగును. తస్య తద్వచనం శ్రుత్వా సమ్యక్ సత్యం సుభాషితం జానకి బహుమేనేధ వచనం చేదమబ్రవీత్. జానకీదేవి ఆ హనుమంతుడు పలికిన సహేతుకం సహేతుకములైన పరమార్థదాయకములైన వీణుల విందు గావించు వచనములను విని అతనిని ప్రశంసి ప్రశంసించుచు ఇట్లు నుడివెను. తతస్థం ప్రస్థితం సీతా వీక్షమానా పునః పునః భర్తు స్నేహాన్వితం వాక్యం సౌహార్దాదనుమానయత్. అంతట సీతాదేవి బయలుదేరుచున్న అతనిని మాటిమాటికి చూచుచు తన భర్త అయిన భర్త అయిన శ్రీరామునిపై భక్తిపూర్ణములైన అతని మాటలను వాత్సల్యముతో అభినందించెను. యది వా మన్యసే వీర వసైకాహ మరిందమా కస్మింశ్చిత్ సంవృతే దేశే విశ్రాంతః సో గమిష్యసి. ఓ మహావీర అరిమర్ధన, నీకు ఇష్టమైనచో ఇచ్చట ఒక దినము ఉండుము. ఏదైనా ఒక రహస్య ప్రదేశమున విశ్రాంతి గైకొనుము, రేపు వెళ్ళవచ్చును.
మమ చైవాల్పభాగ్యాయాః సాన్నిధ్యాత్ తవ వానర అస్య శోకస్య మహతో ముహూర్తం మోక్షణం భవేత్. ఓ వానరోత్తమ, నీవు సమీపమున ఉండుట వలన మందభాగ్యురాలనైన నా యొక్క ఈ అంతులేని శోకమునకు ఒక క్షణకాలము పాటైనను శాంతి లభింపగలదు. గతేహి హరిశార్దూల పునరాగమనాయ చ పునరాగమనాయ తు ప్రాణానామపి సందేహో మమ స్యాన్నాత్ర సంశయః. ఓ కపి కపివరా, నీవు వెళ్ళి తిరిగి వచ్చే వరకు నా ప్రాణములు నిలుచునో లేదో అనునది సందేహాస్పదమే. ఇది తథ్యము. తవాదర్శనజశోకో భూయో మాం పరితాపయేత్ దుఃఖాదుఃఖ పరామృష్టాం దీపయన్నివ వానరా. ఓ కపీశ్వర, నీ రాక నాకు కొంత ఊరట గూర్చినది. కానీ నీవు కనబడకుండా పోయినచో నా కలుగు దుఃఖము ఇంతవరకును నాకున్న దుఃఖమునకు తోడై అది నన్ను ఇంకనూ పరితపింపజేయును. అయం చ వీర సందేహ తిష్టతీవ మమాగ్రతః సుమహాంస్ సుమహాంస్త్వత్సహాయేషు హార్య హార్యవృక్షేషు హరీశ్వర. మహావీరుడైన ఓ కపివర, నీకు సహాయకులైన భల్లూక వానరుల విషయంలో నాలో ఒక తీరని సందేహము మెదలుచున్నది. కథం ను ఖలు దుష్పారం తరిష్యంతి మహోదధిం తాని హర్యవృక్ష సైన్యాని తౌ వా నరవరాత్మజౌ త్రయానే త్రయాణామేవ భూతానాం సాగరస్యాస్య లంఘనే శక్తి స్యాద్వైనతేయస్య తవ వా మారుతస్య వా. దాట శక్యముగాని ఈ మహాసముద్రమును ఆ వానర భల్లూక సైన్యములు గాని ఆ రాజకుమారులు గాని ఎట్లు దాటగలరు? ఈ సాగరమును లంఘించుటకు గరుత్మంతునకును నీకును ఆ వాయుదేవునకును ఈ ముగ్గురికి మాత్రమే సాధ్యమగును. తదస్మిన్ కార్యనిర్యోగే వీరైవం దురతి దురతిక్రమే కిం పశ్యసి సమాధానం త్వం హి కార్యవిదాంవరః. అందువలన మిక్కిలి క్లిష్టమైన ఈ కార్యసాఫల్యమునకు నీకు తోచుచున్న ఉపాయమేమి? ఏలనన కార్యసాధకులలో నీవే అగ్రేసరుడవు. కామమస్య త్వమేవైకః కార్యస్య పరిసాధనే పర్యాప్తః పరవీరఘ్ర యశ యశస్యస్తే ఫలోదయః. ఓ శత్రు సంహారక, ఈ కార్యమును సాధించుటలో నీవు ఒక్కడవు మాత్రమే సమర్థుడవు. ఇది నిజము. కానీ ఇట్లు చేయుట వలన ఈ కీర్తి నీకు మాత్రమే దక్కును, రామునకు లభింపదు. ఈ కార్యసిద్ధి వలన నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. బలైః సమగ్రైర్యది మాం రావణం జి జిత్య సంయుగే విజయీ స్వపురీం యాయాత్ తత్తు మే స్యాద్య స్యాద్యశస్కరం. శరైస్తు సంకులాం కృత్వా లంకాం పరబలార్థనః మాం నయేద్యది కాకుత్సః తత్ తస్య సదృశం భవేత్. శ్రీరాముడు యుద్ధమునందు రావణుని అతని సైన్యములను జయించి నన్ను గ్రహించి జయపతాకములతో తన పురమునకు అయోధ్యనకు వెళ్ళినచో అది నాకు శోభను చేకూర్చును. శత్రుబలములను పరమార్చు పరిమార్చువాడైన శ్రీరాముడు తన శరంపరంపరలతో లంకను అతలాకుతలమునర్చి నన్ను తీసుకుని వెళ్ళినచో అది ఆయన పరాక్రమమునకు వన్నెదెచ్చును.
తద్యథా తస్య విక్రాంతం అనురూపం మహాత్మనః భవేదాహవ సూర్య శూరస్య తథా త్వముపపాదయ పాదయ. అందువలన సమర శూరాగ్రణి అయిన ఆ మహాత్ముని యొక్క నిరుపమాన పరాక్రమమునకు తగినట్లుగా కార్యసాధన విధానమును రూపొందింపుము. తదర్థోపహితం వాక్యం సహిత సహితం హేతు సంహితం నిశమ్య హనుమాన్ శేషం వాక్యముత్తరబ్రవీత్ ఉత్తరమబ్రవీత్. హనుమంతుడు అర్థవంతములైన ఆమోదయోగ్యములైన యుక్తియుక్తములైన సీతాదేవి వచనములను విని ఇంకనూ చెప్పవలసి ఉన్న మాటలను ఆమెతో ఇట్లు పలికెను. దేవి హరియు హరియుర్క్ష సైన్యానాం ఈశ్వర ప్లవతాం వరః సుగ్రీవసత్వ సంపన్నః తవార్థే కృతనిశ్చయః. అమ్మా సీతాదేవి, వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు భల్లూక వానరుల సైన్యములకు ప్రభువు. అతడు మహాబల సంపన్నుడు. ఎట్లైనను నిన్ను ఆదుకొనుటకై కృతనిశ్చయుడై ఉన్నాడు. స వానర సహస్రాణాం కోటిభిరభి సంవృతః క్షిప్రమేష్యతి వైదేహి రాక్షసానాం నిబర్హణః. ఓ వైదేహి, అతడు కోట్ల కొలది వానర సమూహములతో గూడినవాడై రాక్షసులను సంహరించుటకు త్వరలోనే ఇక్కడికి రాగలడు. తస్య విక్రమ సంపన్నాః సత్వవంతో మహాబలాః మనస్సంకల్ప సంపాత నిదేశే హరయస్థితాః. పరాక్రమవంతులను శక్తి సంపన్నులను మిక్కిలి బలశాలులను మనోవేగమున ఒక్క గంతులో ఎక్కడికైనాను చేరగలవారును అయిన వానరులు ఆయన ఆజ్ఞను ఎల్లవెల్లలా శిరసావహింతురు. ఏషాం నోపరి నాదస్తాత్ న తిర్యక్ సజ్జతే గతిః నచ కర్మసు సీదంతి మహత్స్వమిత తేజసః. భూమ్యాకాశముల యందును వివిధ దిశల యందును వారి గమనమునకు అడ్డులేదు. వారు అమిత తేజ సంపన్నులు. ఎట్టి క్లిష్ట కార్యములను సైతము చేయుటకు వెనుకాడరు. అసకృత్తైర్మహా మహోత్సాహై ససాగర రథారాధరా ప్రదక్షిణ ప్రదక్షిణీకృత భూమి వాయుమార్గానుసారిభిః. మహోత్సాహ శక్తిగల భల్లూక వానరులు ఆకాశ మార్గమున సంచరించుచు మహాసముద్రములతో గొప్ప గొప్ప పర్వతములతో కూడిన ఈ భూమండలమును పెక్కు పర్యాయములు చుట్టి వచ్చిరి. మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ సంతి తత్ర వనౌకసః మత్తః ప్రత్యవరః కశ్చిత్ నాస్తి సుగ్రీవ సన్నిధౌ. ఆ సుగ్రీవుని సన్నిధిలో గల భల్లూక వానర వానరులు ఎల్లరూ నాకంటెను ఘనులు, నాతో సమానులు. వారిలో నాకంటెను తక్కువ వాడు ఒక్కడునూ లేడు. అహం తావదిహ ప్రాప్తః కిం పునస్తే మహాబలాః నహి ప్రకృష్టాః ప్రేష్యంతే ప్రేష్యంతే హీతరే జనాః. అల్పుడనైన నేను ఇచ్చటికి రాగలిగితిని, ఇక మహాబల సంపన్నుల మాట చెప్పనేలా. సాధారణముగా లోకములో సామాన్యులనే పంపుదురు, శ్రేష్ శ్రేష్ఠులను పంపరు గదా. అమ్మా, తదలం పరితాపేన దేవి శోకో వ్యపైతుతే ఏకోత్పాతేన తే లంకాం ఏష్యంతి హరియూథపాః. అమ్మ అమ్మ అందువలన పరితాపపడుట మానుము, నీ శోకము తొలగిపోవును. ఆ వానరయోధులు ఒక్క గంతులో లంకకు చేరగలరు. మమ పృష్ఠగతౌ తౌ చ చంద్రసూర్య వివోదితౌ త్వత్సకా త్వత్సకాశం మహాసత్వౌ నృసింహ వాగమిష్యతి వాగమిష్యతః. మహాశక్తి సంపన్నులు నరోత్తములు అయిన రామలక్ష్మణులు నా వీపును అధిష్ఠించి ఉదయించిన సూర్యచంద్రుల వలె నీ సన్నిధికి రాగలరు. తౌహి వీరౌ నరవరౌ సహితో రామలక్ష్మణౌ ఆగమ్య నగరీం లంకాం సాయకైర్విధమిష్యత విధమిష్యతః. వీరులు మహాపురుషులు అయిన రామలక్ష్మణులు ఇద్దరును వచ్చి లంకానగరమును తమ శరములచే ధ్వంసము చేసెదరు. సగణం రావణం హత్వా రాఘవో రఘునందనః త్వామాదాయ వరారోహే స్వపురం ప్రతియాస్యతి. ఓ సీతాదేవి, రఘువంశమునకు ఆనందదాయకుడైన రాఘవుడు సపరివారముగా రావణుని హతమార్చి నిన్ను తీసుకొని తన అయోధ్యానగరమునకు చేరగలడు. తదాస్వసి భద్రంతే భవతం కాలకాంక్షిని నచి నచిరాద్రక్ష్యసే రామం ప్రజ్వలంతమివానలం. అందువలన అమ్మా ఊరడిల్లుము, నీకు శుభమగుగాక. నీవు తగిన సమయముకై వేచి సమయమునకై వేచియుండుము. జ్వాలలతో వెలుగుచున్న అగ్ని వలె తేజరిల్లు శ్రీరామచంద్రుని త్వరలోనే నీవు దర్శింపగలవు. నిహతే రాక్షసేంద్రేస్మిన్ సపుత్రామాత్యబాంధవే త్వం సమేష్యసి రామేణ శశాంకేనేవ రోహిణి. పుత్రులతో అమాత్యులతో బంధువులతో కూడా ఈ రావణుడు నేలపై గులిన పిమ్మట రోహిణి చంద్రుని చేరినట్లు నీవు శ్రీరామచంద్ర ప్రభువుని చేరగలవు. క్షిప్రం త్వం దేవి శోకస్య సారం శోకస్య పారం యాస్యసి మైథిలి రావణం చేవ రామేణ నిహతం ద్రక్ష్యసే చిరాత్. ఓ సీతాదేవి, నీవు నీవు అతి త్వరలో ఈ శోకము నుండి బయటపడగలవు. అచిరకాలములోనే శ్రీరాముని చేతిలో రావణుడు హతమగుట చూడగలవు. ఏవమాశ్వాస్య వైదేహీం హనుమాన్ మారుతాత్మజః గమనాయ మతిం కృత్వా వైదేహీం పునరబ్ర పునరబ్రవీత్. తమరిఘ్నిం తమరిఘ్నం కృతాత్మానం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం లక్ష్మణం చ ధనుష్పాణిం లం లంకాద్వారముపస్థితం. వాయుస్థుడైన హనుమంతుడు ఈ విధముగా వైదేహిని ఓదార్చి బయలుదేరబోవుచు ఆమెతో మరలా ఇట్లు వచించెను. శత్రువులను పరిమార్చుటకు కృతనిశ్చయుడైన ఆ రాముని, ధనుర్ధారి అయిన లక్ష్మణుని త్వరలోనే లంకానగరున ప్రవేశించుచుండగా నీవు చూడగలవు.
నఖదం నఖదంష్ట్రాయుధాన్ వీరాన్ సింహశార్దూల విక్రమాన్ వానరాన్ వానరేంద్రాభాన్ క్షిప్రం ద్రక్ష్యసి సంగతాన్. వానరులు నఖములు దంతములు ఆయుధములుగా గలవారు, వారు మహావీరులు, సింహ వ్యాఘ్రముల వలె గొప్ప పరాక్రమము గలవారు, మదగజముల వలె ఉన్నతములైన శరీరములు గలవారు. వారందరూ కలిసి వారందరూ కలిసి త్వరలో ఇచ్చటికి వచ్చుటకు వచ్చుటను నీవు కాంచగలవు. శ్రీరామలక్ష్మణులు ఒంటరివారు గారు, వారికి వెన్నంటి నడుచుచున్న మహావానర సైన్యము అపారమైనది, అజేయమైనది. శై శైలాంబుద నికాస నికాసానం లంకామలయసానుషు నర్ధతాం కపిముఖ్యానాం ఆర్యే యుధాన్యనేకసః. ఓ పూజ్యురాల, పర్వతములతో మేఘములతో సమానులైన అసంఖ్యాకులైన వానరయోధుల సమూహములు లంకయందును మలయ పర్వత శిఖరములపైనను గర్జించుచుండుటను శీఘ్రముగానే నీవు చూడగలవు. సతు మర్మణి ఘోరేణ తాడితో మన్మథేషునా న శర్మ లభతే రామః సింహార్దిత ఇవ ద్విపః. క్రూరమైన మన్మథ బాణముల తాకిడికి లోనైన ఆ శ్రీరాముడు సింహముచే పీడింపబడిన ఏనుగు వలె శాంతిని పొందుటలేదు. మా మా రుదో దేవి శోకేన మా భూత్ తే మనసోప్రియం సచీవ పత్యా శక్రేణ భర్త్రా నాథవతి హ్యసి రామాద్విశిష్ట కోన్యోస్తి కశ్చిత్ సౌమిత్రిణా సమః అగ్నిమారుత కల్పౌ తౌ భ్రాతరౌ తవ సంశ్రయౌ. ఓ సీతాదేవి, ఇంకా ఏడువవలదు. నీ మనస్సు శోకముచే వ్యాకులపాటును చెందుటు చెందుచు చెందకుండుగాక. ఇంద్రునితో కూడిన శచీదేవి వలె నీవు భర్త రక్షణలోనే ఉన్నావు. శ్రీరాముని కంటెను శ్రేష్ఠుడెవ్వడు? లక్ష్మణస్వామికి సాటిగా గలవాడెవ్వడు? అగ్ని వాయువుల వలె ఆ సోదరుల ఇద్దరును ఆ సోదరులు ఇద్దరును నీకు అండగా గలరు. ఇంకా చింత ఎందులకు? నాస్మింశ్చిరం వత్స్యసి దేవీ దేశే రక్షో గణైరధ్యుషితే తిర తిరౌద్రే నతే చిరాదాగమనం ప్రియస్య క్షమస్వ మత్సంగమ కాలమాత్రం. రాక్షసుల సమూహములతో నిండి అతి భయంకరమైన ఈ ప్రదేశమునందు నీవింకా ఎంతో కాలము ఉండవలసిన పని లేదు. నీ స్వామి అతి త్వరలోనే ఇచ్చటికి విచ్చేయును. నేను వెళ్ళి శ్రీరామునితో కలిసి వచ్చే వరకు ఓపిక పట్టుము. రావణుడు సపరివార వారముగా హతుడగుటకు హతు హతుడగుట నీవు తప్పక చూడగలవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోన చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ముప్పది తొమ్మిదవ సర్గము.